హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Srimedha school last year అంటే మా కన్నయ్య నర్సరీ చదువుతున్నప్పుడు open house program జరిగింది. ఆ ప్రోగ్రామ్ ఎట్లుందో ఇప్పుడు చూసేద్దామా?
అవును, నేను అప్పుడు నాస్తాను ఇది.
నా ఛానల్ కొత్తది కాబట్టి ఇప్పుడే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్.
Where is Karthik Krishna?
నేను తీస్తా ఇక, నేను తీస్తా.
Wow, అవునా?
అంకుల్ని తీరా, అంకుల్ని తీరా.
ఓకే. Karthik Krishna where? Karthik Krishna. Wow, healthy.
Leave it. Orange is a healthy food. Next, what is this? Apple. Check చేయాలి. Okay, very good. Next, next
What is this, Karthik?
hammer. Then what is this?
What is this?
Very good,
Tell me loudly.
very good. What is this? What is this?
This.
Shoulder.
This is, this is,
Very good. Next, nose. Very good,
this is.
very good, very good, very good.
Good touch, bad touch. Tell me good touch, bad touch.
చెప్తాను చెప్తాను. Very good. And nose. Where is the nose? Where is the nose? Very good. Very.
Kannayya, ఇక్కడ ఎవరు ఈ సారు?
Madan sir.
Sir ఎలా చూసుకుంటారు మిమ్మల్ని అందరినీ?
సూపర్ చూసుకున్నారు.
అవునా? నిజమైన గొప్ప టీచర్ అంటే నించోని స్టూడెంట్స్తోని గుడ్ మార్నింగ్ చెప్పించుకోవడంలోనే ఉండదు కదా ఫ్రెండ్స్ గొప్పదనము. పిల్లల దగ్గర వంగి కూర్చొని వాళ్ళలో ఒక్కరైనప్పుడు కదా నిజమైన గొప్ప టీచర్ అనిపించుకునేది, మదన్ సార్ లాగా. క్లాస్ టీచర్స్ ప్రేమగా చూసుకుంటారు, రోజు ఉంటారు కాబట్టి వాళ్ళను ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాడు మా కన్నయ్య అయితే ఇంట్లో. కన్నయ్య, నిన్ను ఇందు టీచర్, మమతా టీచర్ నర్సరీలో ఎలా చూసుకున్నారు?
చాలా ప్రేమగా చూసుకుంది.
నీతో ఫ్రెండ్షిప్ చేసిండ్రా?
చేసినలు.
ఇప్పుడు కన్నయ్య ఎల్కేజీకి వచ్చిన తర్వాత అన్నీ చెప్తున్నారు అని అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నర్సరీలో కూడా ఆల్మోస్ట్ చాలా వరకు సెవెంటీ పర్సెంట్ అప్పుడైతే ఎక్సలెంట్గా చెప్పాడు. వాయిస్ అయితే గట్టిగా రాలేదు ఇంకా, ఎందుకంటే చిన్న బాబు కదా. ఇక్కడ యాక్టివిటీస్ చూడండి ఎంత బాగున్నాయో నిజంగా, కలర్ఫుల్ యాక్టివిటీస్ అన్నీ. డాక్టర్ సెట్, కిచెన్ సెట్, ఇక్కడేమో నంబర్స్ ఇలా కలర్స్ కౌంట్ చేస్తుంటే ప్రిన్సిపల్ మ్యామ్ కళ్యాణి మ్యామ్ వచ్చారు. ఈ మ్యామ్తోనైతే మా కన్నయ్య మామూలుగా క్లోజ్గా ఉండరండి నిజంగా. కన్నయ్య, కళ్యాణి మేడం అంటే నీకు ఎందుకు అంత ఇష్టం?
మేము ఫ్రెండ్స్.
మేడంతో ఫ్రెండా నువ్వు? వావ్. ఒక మాటలో చెప్పాలంటే good management and friendly management అని చెప్పొచ్చు అండి ఇక్కడ శ్రీమేధ స్కూల్లో. ఇక్కడ మొత్తం కలర్ బాల్స్ యాక్టివిటీ పెట్టారు మేడం వాళ్ళు, చూడండి ఎంత బాగుందో కదండి. ఇక్కడ పిల్లలకి బ్రెయిన్ షార్ప్ అవుతుంది, ఇంకా I Q levels and memory power పెరుగుతుంది ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వలన. సూపర్గా కండక్ట్ చేశారు నిజంగా. ఇదైతే మామూలుగా మనం మాట్లాడుకున్నంత ఈజీగానైతే ఈ యాక్టివిటీస్, ప్లానింగ్స్ ఇవన్నీ అయితే నార్మల్గానైతే ఈజీ అయితే కాదు అని చెప్పొచ్చు. నిజంగా హ్యాట్సప్ చెప్పాల్సిందే టీచర్స్కి అండ్ మేనేజ్మెంట్కి. ఇక్కడ చూడండి, అంటే మొత్తం ప్లేయింగ్ ప్లేయింగ్ మెటీరియల్ అంటే ఆడుతూ పాడుతూ నేర్చుకోవడము అని అంటారు కదా, అట్లాంటిది అనమాట. ఈవెన్ క్లాస్ రూమ్లలో కూడా చిన్న పిల్లలకి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ స్టూడెంట్స్కి ప్లేయింగ్ మెటీరియల్స్తోనే ఆడిపిస్తూ చదివిస్తూ ఉంటారనమాట. ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసింది అయితే నిజంగా ఈ ఆటలతో నేర్చుకోవడం వల్లనే పిల్లలు ఇక్కడ. కన్నయ్య, నువ్వు చిన్న బాబు కదా నర్సరీలో అప్పుడు, ఇవన్నీ నీకు ఎలా తెలుసు?
ఇందు టీచర్ మమత టీచర్ నేర్పించింది.
అవునా? శ్రీమేధ స్కూల్ బెస్ట్ స్కూలా, మంచి స్కూలా?
అవును, మంచి మంచి స్కూలు.
అందరినీ ఆడిపిస్తారా?
ఆర్పి.
ఇస్తారు.
ఎవరినైనా పిల్లల్ని కొడతారా? ఎవరినైనా
కొత్తారు.
మంచిగా చూసుకుంటారా టీచర్స్?
అవును.
ఆంటీ వాళ్ళు
చూసుకుంటారు.
<laughs> సో చూసిండ్రా ఫ్రెండ్స్, బాబు అప్పటికప్పుడు నేను అడుగుతుంటే మా కార్తీక్ కృష్ణ ఎట్లా చెప్తున్నాడు. ఇక్కడ యాక్టివిటీస్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అంటే వీటిని చూడగానే పిల్లలకి ఆడుకు ఆటలతో పాటు నాలెడ్జ్ కూడా వచ్చేస్తుంది అనమాట. నిజంగా చాలా గ్రేట్, చాలా పేషెన్సీతోని కండక్ట్ చేశారు ప్రోగ్రామ్ అయితే. మా కన్నయ్య అప్పుడు చిన్న ఏజ్ కాబట్టి మనం మైక్ కూడా ఏం పెట్టలేదు, అందుకనే వాయిస్ అనేది ఎక్కువగా గట్టిగా రాలేదు. ఒక్కొక్క యాక్టివిటీ, ఏ ఒక్క యాక్టివిటీ కూడా మేమైతే వదిలిపెట్టలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రేమగా, పిల్లల మీద ప్రేమగా ఇంత కష్టపడి Indu teacher and Mamata teacher ఇంత మంచిగా ప్లేయింగ్ మెటీరియల్స్ ఇవన్నీ, యాక్టివిటీస్ చార్ట్స్ ఇవన్నీ రెడీ చేసినప్పుడు మనం బాధ్యత ఏంటి, ఓపిక్గా ఉండి పేరెంట్స్ మీద మేమిద్దరం కూడా మంచిగా అన్నీ చెప్పేలాగానే చేసినాం మా కార్తీక్ కృష్ణతోని. ఇంకా ఆల్మోస్ట్ పేరెంట్స్ అందరు కూడా చాలామంది వాళ్ళ పిల్లలతో పాటు నేర్పిస్తూ చెప్పిస్తూ మొబైల్స్లో వాళ్ళ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూనే ఉన్నారు. పిల్లల పేరెంట్స్ కూడా చాలా వరకు పాజిటివ్గానే హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు ఫ్రెండ్స్. అక్కడనైతే ఇలా పిండి ఒక ఫ్లోర్ అంటే పిండి పోసి ఒక ప్లేట్లో దాంట్లో ఆల్ఫాబెట్స్ కానీ నంబర్స్ కానీ, అది కూడా that colour colour floor. నిజంగా ఇట్లాంటి ఓపిక ఇన్ని ఇంత మంచిగా ఎన్ని స్కూల్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేనేదో ఒక పేరెంట్ లాగా మాత్రం చెప్పట్లేదు ఫ్రెండ్స్, టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే బయట ఎట్లా చెప్తారు ఏంది అనేది నాకు కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హెల్దీ ఫుడ్ అన్హెల్దీ ఫుడ్ ఇది చెప్తున్నాడు అనమాట కన్నయ్య. <laughs> హెల్దీ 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 అని ఎగురుతున్నాడు. <laughs> ఇందు మ్యామ్ ఎంత క్రియేటివిటీగా ఈ డాల్ చూడండి ఫ్రెండ్స్, ఎంత నిజంగా చక్కగా వచ్చింది కదా. ఇట్లాంటి టీచర్స్ ఉండడం కూడా నిజంగా స్కూల్కి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా మేమైతే మా కృష్ణ నేను మా కన్నయ్య చెప్తుంటేనైతే ఎంత పొంగిపోయినామంటే ఆ సంబరం అయితే ఇంత అంతా కాదు. అంటే పేరెంట్స్కి ఎవరికైనా కానీ అట్లనే ఉంటుంది కదా. So thank you Srimedha. ఇవన్నీ ఓన్గా అరేంజ్ చేస్తున్నారు. మా కన్నయ్య కాదు, పిల్లలందరూ నర్సరీలోనూ ఇంత షార్ప్ ఉన్నారంటే అది మేడమ్స్ వల్లనే అండ్ మేనేజ్మెంట్ వల్ల. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మా కృష్ణనైనా కూర్చున్నాడు, నేనైనా కూర్చున్నా యాక్టివిటీ చేస్తున్నప్పుడు కన్నయ్యతో పాటు.
ఈ యాక్టివిటీస్ అన్నీ నీకు ఇష్టమేనా? ఎంజాయ్ చేసినావా నువ్వు?
మ్మ్, ఆ, చేసా చేసా.
ఇందూ మేడం చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అట్ the same time పిల్లల్ని వాళ్ళ పిల్లల కన్నా ఎక్కువగా లవ్ చేస్తారు. Thank you so much ma'am. మీరెప్పుడూ మా కన్నయ్య ఫేవరెట్ టీచర్. ఇది మా కన్నయ్య Nursary open house.
Hi friends, నేను మా సాంతోని టీచర్తోని ఫోటో తీసుకున్నా.
అవునా?
మ్మ్.
ఇంకేం చేసినావు?
మా మా మమ్ మా మమ్మీ.
ఇక్కడ ఎవరున్నారు? అవునా?
మా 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 మమత మేడం. ఇక్కడ నేను.
ఆహా. ఫ్రెండ్స్ అండ్ పేరెంట్స్, నా నుండి అయితే ఒక రిక్వెస్ట్, మనం ఎక్కడైనా మంచి జరుగుతుందంటే దానికి తప్పకుండా సపోర్ట్ చేయాలి. మాతో పాటు చాలామంది పేరెంట్స్ ఫుల్ సపోర్ట్ అయితే శ్రీమేధకి ఉంది. సో మీరు ఎవరికైనా చెప్పాలి అనుకుంటే హ్యాపీగా శ్రీమేధలో జాయిన్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. ఒకవేళ దూరం ఉంటే కనుక వ్యాన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది ప్రమోషన్ అయితే కాదు, శ్రీమేధ మీద మాకున్న ఎమోషన్ అంతే friends. Okay, please first time నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నాకు సపోర్ట్ చేయండి.
Please subscribe to my channel.